ఆయన రెండోసారి సీఎం అయ్యాడు. ఛాంబర్ మొత్తం గ్రౌండ్లో బ్రహ్మాండమైన, అప్పుడు మాధవరెడ్డి గారు హోమ్ మినిస్టర్.
అవును. అవును.
ప్రోటోకాల్ అనేది ఉంటుందంట, నాకు తెలియదు అది. మమ్మల్ని ఫస్ట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చూడటమే, 5 ఏళ్ళ గ్యాప్.
ఓకే.
ఒక పెద్ద దండ కొనేసి నేను విజయవాడలో కారులో వేసుకొచ్చానండి. అది ఆ స్టేజ్ దగ్గరికి వచ్చి వెళ్ళిపోదామంటే ప్రోటోకాల్ ఉందా మీకు అని అడిగారు. నాకు అసలు ప్రోటోకాల్ అంటే తెలియదు అంటే లిస్ట్లో పేరు ఉండాలి. 78 అండి, Amitabh Bachchan, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు లైన్లో.
ఓకే.
ఆయన అలా మాట్లాడుతా మాట్లాడుతా ఇటు చూశారండి, డిస్టర్బెన్స్ కాదని. ఏమి వారు మనవారే పృథ్వీరాజు గారు రమ్మనండి.
గుర్తుపట్టేశారు.
నాకు అసలు కళ్ళు తిరిగిపోయినండి అంతే, కింద పడిపోవటం ఒకటే తక్కువ. పిలిచారు, నేను ఇద్దరితో పట్టుకెళ్ళి ఆయనకి దండేసి కాళ్ళకి దండం పెట్టి ఒక ఫోటో దిగాను. అది ఇప్పటికీ మా తాడేపల్లిగూడెంలో పెద్దది చేసి మా ఇంట్లో కూడా అదే ఫోటో అండి, పెద్ద అయింది.
ఓకే.
సో అలాగా ఒకటి ఒకటి అలాగా చేసుకుంటూ వచ్చి అందరూ దయ వల్ల యాక్టర్గా అవకాశాలు వచ్చాయి.
అదే. స్టార్టింగ్‌లో స్ట్రగుల్ అయ్యారా ఇండస్ట్రీలో? సినిమా కష్టాలు ఇలాంటివి ఉంటాయి కదా!
స్ట్రగుల్ అంటే నేను పెద్ద ఆయన ఇన్స్పిరేషన్ పెట్టుకుంటాను.
అయన్నీ షరా మామూలేనా?
ఇప్పుడు మహానటుడు రామారావు గారు పడిన కష్టం మనం ఎంత ఉండాలి ముందు సముద్రంలో ఒక ఇసుక రేణువు లాంటి వాళ్ళు.
అవును.
అవి ఎప్పుడూ ఆయన మైండ్లో పెట్టుకుంటానండి. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళిన రోజులు ఉన్నాయి, స్కూటర్ కొనుక్కున్న రోజులు ఉన్నాయి, ఆ బైకు, ఆ తర్వాత ఒక మారుతి, అలాగే అలాగే అలా అలా మార్పు అంటే కష్టం, మన కష్టమే మనకి శ్రీరామ రక్ష అండి.
అవును. అదే.
ఈ మధ్య ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిందో, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ ఉండటం వల్ల వీళ్ళందరితోటి మనకి అవినాభావ సంబంధాలు ఇవన్నీ ఉండాలంటే మనలో ఉన్న రుగ్మతలు తీసేయాలి.
అదే.
ఈ పార్టీలు, ఫంక్షన్లు ఇక్కడే డిస్టర్బ్ అవుతూ ఉంటాయండి ఎక్కువ.
అదే. అదే.
ఏదో రాజకీయం గురించి మాట్లాడమంటారు ఎక్కడో. అందుకని ఇవన్నీ లేకుండా ఉండాలంటే వాటికి దూరంగా ఉండాలి అని చెప్పి మేము అన్నీ స్టాప్ చేసాము.
అదే. ఒక్కోసారి పార్టీ పరంగా కూడా మాట్లాడాల్సి వస్తుంది. నోరు జారుతాము, అది ఇరుక్కుపోతాం, ఆ వీడియో ఎక్కడో ఉంటుంది. మళ్ళీ పార్టీ మారినప్పుడు అవన్నీ మళ్ళీ మెదులుతూ ఉంటాయి బయటికి.
అదే అదే అందుకని ఇది ఒక లెసన్ అండి.
<laughs>
ఇది ఇప్పుడు 2024 సంవత్సరం రాజకీయం అనేది అతి తూచి పెద్దలు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కూటమి ప్రభుత్వానికి మాట రాకుండా మన నడవడిక ఉండాలి.
అదే. అదే.
ప్రతీదీ ఏమంటే ఈ ఊరు వెళ్ళమంటున్నారు, వెళ్తాను, అక్కడ సమస్యలు ఏమేమి ఉన్నాయో వారిని అడిగి కనుక్కునే మనం మాట్లాడుతున్నాం.
ఎవరైనా మాట్లాడినా కూడా మాకు అధిష్టానం నుంచి పిలుపు రాలేదు, వాళ్ళు చెప్తే దాని ప్రకారంగా మేము చేయగలుగుతాం అని చెప్తాం.
అదే. అదే. ఎన్నికల ప్రచారంలో ఎక్కడెక్కడ తిరిగారు మీరు?
మొత్తం దగ్గర దగ్గర 64 కాన్స్టిట్యున్సీలు తిరిగామండి. ఫస్ట్ విడత 30 రోజులు చేసాం, తర్వాత ఒక 40 రోజులు మొత్తం ఏకదాటిగా తిరిగాం. బట్ శ్రీకాకుళం నుంచి అండి, శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి, ఇటు మొత్తం east west up to Tirupati, Rajampet, railway Koduru మొత్తం మ్యాక్సిమం తిరిగామండి.
ఓటర్ నాడి అర్థమైపోయిందా మీకు?
ఓటర్ నాడు తెలిసిపోయింది. నేను ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నానండి, జనాలు ఎక్కడికి వెళ్ళినా అద్భుతంగా ఈసారి కూటమి ప్రభుత్వానికి మేము ఓట్లేస్తాం, మేము చాలా ఇబ్బంది పడిపోతున్నాం, భూదందాలు, ఇసుక దందాలు, లిక్కర్ మాఫియాలు ఇవన్నీ చూసి విసిగిపోయి ఉన్నారండి జనం, అరాచకాలు, అకృత్యాలు. కాబట్టి ఈసారి 150 దాటుతుంది మాదే అన్నాను. వాళ్ళు 175 అన్నారు. లేదురా నాయన, 164 వరకు మేము 160 పోనీ 160, మా జనసేన 21 21 ఇద్దరు ఎంపీలు గెలుస్తారని అంటే వీడికి చిప్పు ఏదో దొబ్బినట్టుంది, వీడు ఏదో అలా మాట్లాడుతున్నాడు. మే 9 మేము ప్రమాణ స్వీకారం అన్నారండి. నాకు అప్పటికి ఎలక్షన్ అయిపోయాక రిజల్ట్ కూడా మేము కాకినాడలోకి వెళ్ళి కూర్చున్నాండి, జేఎన్టీ ఎదురుకుండా క్లబ్లో కూర్చున్నాం. ఎలాగైనా భగవంతుడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు జనసేన ఎరగదీయాలి, ఆయన డిప్యూటీ సీఎం అవ్వాలి అని చెప్పి ఇదే మా మైండ్లో ఉంది.
ఓకే.
ఉదయం 8 గంటలకు పూజ చేసుకుని ఆన్ చేయగానే 60-70 స్థానాల్లో కూటమి ముందంజ, వీళ్ళకి అసలు ఓపెన్ అవ్వాల. అక్కడ దగ్గర దగ్గర 95, 96 వచ్చాక ఒకటి అలా వచ్చినాయండి అది.
అదే.